anakapalli లో శారదా నది ఒడ్డున ఉన్న శివాలయం అన్నమాట ఇది. ఇక్కడ నుంచి మనం శారదా నది పొంగి పొర్లుతున్న పరవళ్ళు అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లైఓవర్ నుంచి చూద్దాము, అక్కడ నుంచి మళ్ళీ మనం శివాలయానికి అయితే వద్దాం. మొంథా తుఫాన్ ప్రభావం వల్ల మా శారదా నది చూస్తున్నారు కదా ఎంతలా పొంగి పొర్లుతుందో. ఆ గోడ వరకు వాటర్ వచ్చేసింది. అదంతా ఓపెన్ ప్లేస్ ఉండేదండి, గట్టు కట్టి ఉండేదన్నమాట. సో అదంతా మొత్తం ఫుల్ అయిపోయింది. మాకైతే ముందు రోజు నైట్ భయపించేశారనమాట, వరదలు వచ్చేస్తాయి జాగ్రత్తగా ఉండండి అది ఇది అని. బట్ thank God నిజంగా అలాంటి ప్రమాదం ఏమీ జరగలేదు. అదిగోండి చూడండి మా శారదా నది పరవళ్ళు. వినాయకుడి నిమజ్జనం కానీ అమ్మవారి నిమజ్జనం కానీ ఈ నదిలోనే చేస్తామండి చాలా ఘనంగా. ఎందుకో తెలియదు కానీ మా anakapalli వాళ్ళకి మా శారదా నది అంటే ఒక ఎమోషన్ అండి. ఎంత ఎక్కువ వాటర్ ఫ్లో ఉన్నా, ఎన్ని పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా మాత్రం వరదలు రాకుండా మమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటుంది. మా శారదా నది తల్లి ఒడ్డునే సత్యనారాయణ స్వామి, దుర్గమ్మ కూడా ఉంటారు కొండపైన. అక్కడ నుంచి వాళ్ళందరినీ దీవిస్తుంటారు, వరదలు రాకుండా కాపాడుతూ ఉంటారు ఎప్పుడు. ఏదైనా ప్రకృతికి కోపం వచ్చిందంటే ఆ ప్రకృతి యొక్క విలయ తాండవాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరు కదా. పంచభూతాల్ని కంట్రోల్ చేయటం ఎవ్వరి వల్ల కాదు. లాస్ట్ టైం తుఫాన్ టైంలో అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను శారదా నది పరవళ్ళు అని. ఇప్పుడు మనకి ఫుల్ వీడియో నేను టెంపుల్ దగ్గర నుంచి ఆ నది పరవళ్ళు ఎలా ఉంటాయో చూపిద్దామని అయితే వీడియో చేశాను. కార్తీక మాసంలో అయితే ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. బట్ తుఫాన్ కారణంగా అయితే ఎవరు రాలేదు, ఎందుకంటే అధికారులు హెచ్చరించారు కనుక ఎవరు బయటకు రావద్దు అని. చూస్తున్నారు కదా టెంపుల్ దగ్గర కూడా వాటర్ ఉంది. ఇంకా టెంపుల్ ఆనుకునే నది అయితే ఉంటుంది. ఈ తుఫాన్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి ఈ టెంపుల్ వ్లాగ్ అయితే చేస్తాను. పక్కనే పార్క్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా నేను ఆ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా ఎంటీ ప్లేస్ ఉంటదన్నమాట. చాలా దూరం వరకు ఆ గోడ కనిపిస్తుంది. ఆ గోడ నుంచి ఇంకా లోపల వరకు గట్టే ఉంటుంది. ఇప్పుడు ఆ గట్టు వరకు కూడా వాటర్ వస్తుంది. ఆ గట్టు కూడా కనిపించడం లేదు. ఆ స్టెప్స్ దగ్గర కూడా మొత్తం వాటర్ వచ్చేసింది. ఈ ఫ్లైఓవర్స్ చూసారు కదా, ఇందాక పై ఫ్లైఓవర్ నుంచి వీడియో అయితే తీసాను అనమాట. అక్కడ నుంచి మీకు టెంపుల్ చూపించాను కదా, ఆ టెంపుల్కే మనం వచ్చాం. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి అక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ నుంచి వాటర్ ఫ్లో ఎలా ఉందో చూద్దాము.
అదిగో అక్కడ వాళ్ళు నించున్నారు కదా, ఆ గేట్ దగ్గర నుంచి స్టెప్స్ ఉంటాయన్నమాట. అంటే కిందకి కొంచెం దిగడానికి స్టెప్స్ ఉండి ఓపెన్ ప్లేస్ లాగా ఉండి ఆ పక్కన నది ఉంటుంది. బట్ ఈ స్టెప్స్ వరకు కూడా వాటర్ అయితే వచ్చేస్తుంది చూసారా. వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు ఇలా దగ్గర నుంచి చూడాలంటే చాలా భయం వేస్తుంది. నాకు ఫ్లైఓవర్ పై నుంచి చూసినప్పుడు అయితే చాలా భయం వేసింది, కానీ దగ్గర నుంచి చూసిన తర్వాత కొంచెం శాంతంగా ఉన్నట్టయితే అనిపించింది. నది ఒడ్డునే ఈశ్వరుడు, నది పక్కనే కొండపైన సత్యనారాయణ స్వామి, కనకదుర్గమ్మ ఉన్నారు. వాళ్ళే మనందరినీ కాపాడుతూ వచ్చారు ఇప్పటి వరకు. సో ఇదండి ఇవాళ వీడియో. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.